పట్టణంలోని హమాలీ కాలనీకి వెళ్ళే ప్రధాన రహదారి పక్కనే ఉన్నటువంటి మనం ఛాంబర్ని మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ ఛాంబరు నిర్మించి వారం రోజులు గడుస్తున్నా కూడా ఈ ఛాంబర్ పైన మూతలు వేయటం కానీ మట్టి పూడ్చడం కానీ పనులు చేపట్టలేదు. దీని మూలంగా రాత్రి సమయంలో ఈ రహదారి గుండా ప్రయాణించే వారికి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది ఈ గుంతపై మూతలు వేసి మట్టి పూడ్చాల్సిన అవసరాన్ని స్థానికులు గుర్తు చేస్తున్నారు. రహదారి పక్కనే రెజినా కాన్వెంట్ స్కూలు ఎదురుగా పాఠశాలకు అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఈ పైప్ లైన్ని మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ పైప్ లైను లీకేజీ కారణంగా ఇటీవల చాలా కాలము నీరు వృధాగా పోయింది. తాజాగా మున్సిపాలిటీ తాగునీటి సిబ్బంది ఈ పైప్ లైన్కు ఛాంబర్ నిర్మించి 15 రోజులు పూర్తవుతున్నా కూడా ఇంతవరకు ఈ కింద ఛాంబర్లో మూతలు వేసి మట్టి పూడ్చని పరిస్థితి నెలకొంది. పాఠశాల చూడొచ్చు. పాఠశాలకు అతి సమీపంలోనే ఈ గుంత ఉంది. ఈ పాఠశాలకు పిల్లలు వచ్చిపోయే పిల్లలు ఈ గుంత సమీపం నుంచే రాకపోకలు సాగిస్తుంటారు. ప్రమాదవశాత్తు పిల్లలు ఈ గుంతలో పడే ప్రమాదం కూడా ఉన్న నేపథ్యంలో ఈ గుంతను సత్వరమే పూడ్చివేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పేసి స్థానికులు కోరుతూ ఉన్నారు. పాఠశాలకు వచ్చే తల్లిదండ్రులు ఈ గుంతను చూసి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడొచ్చు, మనకు పాఠశాల సమీపంలోనే అత్యంత దగ్గర ఈ గుంత మనకు కనిపిస్తూ ఉంది. పాల్వంచ పట్టణంలోని భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి తాగునీటి పైప్ లైను లీకేజీ మనం గమనించవచ్చు. నిత్యము వందలాది వాహనాలు రాకపోకలు సాగించే ఈ ప్రదేశంలో ఉన్నటువంటి పైప్ లైన్ నుంచి నీరు ఎలా ప్రవహిస్తుందో మనం గమనించవచ్చు. ఒకటే ప్రదేశంలో ఈ పైప్ లైను ధారాళంగా నీరు బయటకు ప్రవహిస్తూ ఉంది. ఈ నీరు ప్రవహించడం మూలంగా భద్రాచలం జాతీయ రహదారి దుర్గంధంగా మారుతుంది. ప్రధాన రహదారి పక్కనే ఉన్నటువంటి ఈ లీకేజీ మూలంగా వచ్చిన నీరు సమీపంలోని డ్రైనేజీలకు ఎలా వెళ్తుందో మనం పరిశీలించవచ్చు. నిత్యము వందలాది వాహనాలు రాకపోకలు సాగించే ఈ భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈ లీకేజీలను తొలగించాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. భవిష్యత్తులో ఈ రహదారి మరింత శిథిలమైపోకుండా తక్షణమే మున్సిపాలిటీ అధికారులు ఈ తాగునీటి పైప్ లైన్కి ఏర్పడినటువంటి లీకేజీని పరిష్కరించి ప్రమాదాలు జరగకుండా, రహదారి శిథిలం కాకుండా చూడాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు.
Congratulations. A great achievement. My husband. Only to see you here is here. I usually you won't be here.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls.
Who are you? అరే మీకేం సంబంధం?
మేము ఏదైతే వేసుకుంటామండి, మేము ఏం
మీకేం సంబంధం? Who are you? మీకెవరు అసలు? మీరు ఇలా ఎవరు అసలు? అరే ఎవరా బాబు మీరు? మీరు ఎవరు అసలు? ఇలా పోలీస్ పరిధిలో ఏంది? మేము మీరా వాళ్ళ? మీరు ఇక్కడ, మీరు బయట.
లోపల సార్ రైల్వే స్టేషన్.
గమ్మత్తురేమా పోలీసు వాళ్ళైనా వేసుకోరు, మనుషులు వేసుకోరు. చలో నల్ల కండువాలు వేసుకోరు.
Sir please request sir.
ఏ కండువాలు వద్దంటే మీకేం హక్కు లేదు.
మీకు లేదు.
మాకు మమ్మల్ని సస్పెండ్ చేయమని మీ మా అక్కయ్య బాబు మీరు సరే చెప్పకమని మీరెవరు?
మా ఇష్టం ఇది, మా ఇష్టం ఇది, మా డ్రెస్ మేము ఏదైనా వేసుకుంటాం. హౌస్లో తీసుకుపోవద్దు.
బాగా తీసుకుపోతాం.
కండువా ఎవరిదే? మా పార్టీ కండువా వేసుకున్నామా?
కండువా నాకు నచ్చలేదు వేసుకుంటున్నాం.
ఇదే మా పార్టీ కండువా. ఈరోజు ఈ రోజు మా పార్టీ కండువా ఇదే.
నేను షర్ట్ బ్లాక్ వేసుకొస్తా, ఇస్తారా? ఎవరే బాబు?
ఈ రోజు మా పార్టీ కండువానే ఇది.
మేము ఇయ్యమే. అరెస్ట్ చేస్తే ఏది సస్పెండ్ చేస్తే మీరెవరు?
మల్లికార్జున్
చలో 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 మీరెవరు?
పోనీయమ్మా,
చలో.
రానియట్లేరా ఏంది?
కూడా ముందుగా
ఇంకా 6 పరుగులు మాత్రమే, 30 బంతుల్లో 6 పరుగులు తీయాల్సి ఉంది.
కూడా క్రీడాకారుల తరఫున మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఆల్ the best శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ కబడ్డీ ఆట అనేది పూర్వం నుంచి మన పల్లెటూరు ఆటే కానీ kabaddi ఆటగా
Bowler Shiva, again Shiva, Shiva to Rakesh.
పేరున్నది. మీరు విద్యార్థి దశ నుంచే క్రీడల్లో నైపుణ్యం పెంచుకొని క్రీడల్లో ఎలాగున్నామో చదువులో కూడా అలాగే ముందుకు పోవడానికి క్రీడలు చాలా దోహదపడతాయి. మనం శారీరక దృఢత్వమే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఉల్లాసవంతంగా ఉండడానికి క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. దీన్ని ఈ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ కబడ్డీ కనుమరుగవుతున్న దశలో ఇలాంటి యువకులు ముందుకొచ్చి కబడ్డీలో ఉన్న నైపుణ్యాన్ని మీలాంటి వాళ్ళందరినీ కూడా స్టేట్ లెవెల్లో తీసుకెళ్లి ముందు ముందు కూడా ఇది పల్లెటూళ్ళకే పరిమితం కాకుండా పట్టణాల్లో కూడా విస్తరింపజేయాలని కోచ్లందరినీ కూడా కోరుతున్నా.
అప్పటి నుండి ఎదురు జరిగింది. బౌండరీ.
దానికి కావలసిన సదుపాయాలు ఏమంటే ప్రభుత్వం తరఫున మేము ఇప్పించడానికి కూడా మాట్లాడటం అనేది కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాం.
ఆ బ్యాట్ని మడతపెట్టి అలా తిప్పారు డాక్టర్ రాకేష్.
ఎందుకంటే ఈ యువకులు అంటే విద్యార్థి దశలో క్రీడల వైపు మీరు ఆసక్తి చూపించినట్టయితే చెడు వ్యసనాలకు లోను కాకుండా ఆ విద్య మీద దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ విద్య మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి కూడా మీకు క్రీడలు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ కూడా ఉజ్వల భవిష్యత్తు క్రీడల్లో మరియు విద్యలో చదువుల్లో కూడా రాణించి మన తల్లిదండ్రులకి, మన గ్రామానికి, ముఖ్యంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే కూడా అందరం పల్లెటూరు బిడ్డలమే.
రాకేష్ గారు ప్యాడ్ వేసినట్టున్నారు.
ఈ కబడ్డీ అంటేనే కొంచెం మొరటగా ఉండాలి. దాంట్లో మీరందరికి కూడా ప్రోత్సాహం ఉండాలంటే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్ లో ఉన్న పీఈటీలకు కూడా మేము గవర్నమెంట్ నుంచి ఒక సజెషన్ ఇప్పించి కబడ్డీని కూడా ముందు ముందు ముందుకు తీసుకెళ్లాలని మేము తప్పనిసరిగా ప్రభుత్వం తరఫున తెలియజేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ఆల్ the best చెప్తూ నన్ను ఆహ్వానించిన కోచ్లందరికీ కూడా పేరు.
చేతలో మరో వికెట్.
ప్రజాపందా, సిపిఎంఎల్ ప్రజాపందా జయప్రదం చేయండి. మార్చి 3న జరిగే విలీన మహాసభను, మూడు విప్లవ పార్టీల విలీనం సందర్భంగా మార్చి 3న ఖమ్మంలో జరిగే బహిరంగ సభను, ఖమ్మంలో మార్చి 3న జరిగే బహిరంగ సభను వర్ధిల్లాలి. సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా, సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా.